So hi guys, Arya 2 movie re రిలీజ్లో all time record అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు ఒక ఏరియాలో, RTC X road. ఇప్పటి వరకు ఈ గడ్డ మీద మహేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అయితే బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ అయితే ఉండే. కానీ అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమాతో అక్కడ ఆల్ టైమ్ రికార్డ్ పెట్టిండు. అలానే రీ రిలీజ్ సినిమాల ప్రకారంగా కూడా ఆర్య 2 సినిమా అయితే 75 లక్షలు అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇది ఏటీఆర్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు, అంటే ఆల్ టైమ్ రికార్డ్. ఈ రికార్డ్ని ఏ హీరో బ్రేక్ చేస్తాడో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా ఆర్య 2 సినిమా అయితే రీ రిలీజ్లో టాప్ 4లో అయితే వెళ్ళిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. దుమ్ము లేపిందని చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు 7 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది ఆర్య 2 సినిమా రీ రిలీజ్లో. సో ఇది RTC X road అడ్డా మన అల్లు అర్జున్ గారి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి దగ్గర అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టుకుంటూ వస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఖుషి, ఒక్కడు, మురారి, గబ్బర్ సింగ్ చాలా సినిమాలు అయితే రీ రిలీజ్ అయింది. బట్ RTC X రోడ్లో ఏ సినిమా అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసరికి మన ఆర్య 2 సినిమా అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ క్రేజ్ బీభత్సంగా అయితే అల్లు అర్జున్ గారికి అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ పుష్ప సిరీస్ తర్వాత బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఇండియా వైజ్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో 10 కోట్ల గ్రాస్ వస్తుంది అనుకున్నారు, కానీ లాంగ్ రన్ వరకు అయితే 7.5 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం మాత్రమే ఉంది. సో ఇది ఫైనల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఆర్య 2 రీ రిలీజ్ కలెక్షన్ చాలా రికార్డ్స్ అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పవన్ కళ్యాణ్ రికార్డ్స్ కావచ్చు, మహేష్ బాబు గారి రికార్డ్స్, ఇంకా మన ప్రభాస్ రికార్డ్స్ కూడా ఎగిరిపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది Arya 2 movie re release RTC X road collection 75 లక్షలు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో ఈ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ వచ్చేసరికి సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి ఉంది. ఎందుకంటే తన అడ్డా అక్కడ తెలిసిందేకా. ఇంకా మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంది. ఎవరు ఈ రికార్డ్ని బ్రేక్ చేస్తారు RTC X?